ఈ కార్యక్రమాన్ని తిలకించాలి. కార్యక్రమం అందించి శ్రీ పోరెడ్డి నరసింహారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నారు. అటువలే ఇంతటి కార్యక్రమం తన భుజస్కంధాలపై వేలాది మంది ప్రజల మధ్య ఇంటి డాక్యుమెంట్స్ ని అందించడానికి కంకణం కట్టుకున్న నిస్వార్థ ప్రజా సేవకులు, the dynamic MLA జన సంద్రంలో స్వాగత సుమాంజలి. అటువలే ప్రొద్దుటూరు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ శ్రీ బంగారయ్య గారికి స్వాగత సుమాంజలి. అటువలే ప్రొద్దుటూరు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ శ్రీ ఖాజా గారికి స్వాగత సుమాంజలి. అటువలే నాగశేషరెడ్డి గారికి, కల్లూరు నాగేంద్ర గారికి స్వాగతాన్ని అందిస్తూ
సూర్యుడి కిరణం నువ్వన్నా, మా చితికిన వెలుగైనావన్నా. నువ్వొక్కడివే నీ కోసం చేస్తున్న యుద్ధమిది కాదన్నా. నువ్వొక్కడివే నీ కోసం చేస్తున్న యుద్ధమిది కాదన్నా.
అటువలే మున్సిపల్ కమిషనర్ గారికి స్వాగత సుమాంజలి, యంత్రాంగానికి నమస్సుమాంజలు. అటువలే స్వాగత సుమాంజలి తెలియజేస్తూ కొద్ది నిమిషాల కార్యక్రమం ప్రారంభించుకుందాం. అందరూ కూర్చొని సావధానంగా.
సూర్యుడి కిరణం నువ్వన్నా, మా చితికిన బతుకుల చీకటి చీల్చే వెలుగైనావన్నా. పగ పగ పగమంటే సూర్యుడి కిరణం నువ్వన్నా, మా చితికిన బతుకుల చీకటి చీల్చే వెలుగైనావన్నా. నువ్వొక్కడివే నీ కోసం చేస్తున్న యుద్ధమిది కాదన్నా. అడుగు అడుగునా మోసపోయిన మనుషుల ఎద ఇది జగనన్న. గడప గడపపై పుట్టిన నీవు గడప గడపకొచ్చావన్నా. సూర్యుడి కిరణం నువ్వన్నా, రైతు బాంధవ రాజశేఖరుడి, రాజశేఖరుడి రామపాలన. దైవంలా వెలిగాడు, తన చివరి శ్వాసను ప్రజల కోసమే అర్పించిన అఖిలాంధ్ర నేతగా, అర్పించిన
వెనకాల మీరంతా మీకోసం కుర్చీలు ఉన్నాయమ్మా.
తర్వాత ఎంత బాగా హాస్పిటల్ నిధులు తెచ్చినాం. 24 కోట్ల రూపాయలు వైఎస్ఆర్
ఉన్నవాళ్ళు.
2019లో జగనన్న వచ్చిన తర్వాత 24,000 మందికి 496 ఎకరాల భూమిని దాదాపుగా 1000 కోట్ల రూపాయల ఖర్చుతో మీ ఇళ్ల నిర్మాణం పూర్తి చేద్దాం తల్లి.
3 లేఅవుట్స్, ఒకటి పొట్టిపాడు రోడ్డు, ఒకటి మీనాపురం, ఒకటి సౌరగారపల్లి. మీనాపురంలోనేమో దాదాపుగా 5,000 ఇల్లు, సౌరవారపల్లిలో 7-8 వేల ఇల్లు, పొట్టిపాడు లేఅవుట్లో 10,000 ఇల్లు, అన్ని కలిపితే 24,000 ఇల్లు 3 లేఅవుట్స్లలో కలిపి మీకు ఇచ్చినట్టు. మరి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమని మాట్లాడతారు ప్రొద్దుటూరులో అంటే, మీకు 1.5 సెంటే ఇచ్చినారు, ఎన్నికల కంటే ముందు 2 సెంట్లు ఇస్తా అని చెప్పినారు ఎమ్మెల్యే, అర్ధ సెంటు ఇవ్వలేదు కాబట్టి సొక్కా పట్టుకొని నిలేయండి అంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, మీరు జానుడు స్థలం ఇయ్యని వాళ్ళు, రాగిన పైసా లెక్క ఇయ్యని వాళ్ళు, ఒక చెల్లికి ఒక తల్లికి ఒక ఇల్లు కూడా కట్టించని మీరు 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి 1,80,000 రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటి పట్టాలు కూడా రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలు ఇస్తా ఉండి ఇంటి నిర్మాణం మా భుజస్కంధాల పైన వేసుకుని ఆరం భారం అన్ని మేమే మోసి ఇల్లు కట్టిస్తా ఉంటే ఇంకా నీకు అర్ధ సెంటు తక్కువ ఇచ్చినాడని చెప్పి వీళ్ళు చేసే విమర్శలు అర్థరహితమా కాదా తల్లి? మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇవే కాదు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా, చెప్తా ఉన్నా నేను. ఇల్లు పూర్తి కాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. సంబంధించిన లెక్కలు నేను అధికారుల ద్వారా తీసుకొని మీకు చెప్తా ఉన్నా. నేను ప్రొద్దుటూరు అర్బన్కు సంబంధించి 15,825 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. రూరల్ ప్రొద్దుటూరు మండలానికి సంబంధించి 5,763 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. రాజుపాలెం మండలానికి సంబంధించి 102 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. తర్వాత సమయం దాటిపోయిన తర్వాత వచ్చిన అక్కా చెల్లెమ్మలు అప్లై చేసుకుంటే 90 రోజుల గడువులో 3 నెలలకు ఇస్తామని చెప్పి అప్లై చేసిన వాళ్ళు 2,000 మందికి ఇచ్చినాం. అన్ని కలిపితే 23,690 మందికి మేము ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఈరోజు 13,000 మందికి ఈరోజు 13,000 మందికి ఈ ప్లేస్లో మీకు రిజిస్ట్రేషన్ పత్రాలు ఇస్తా ఉన్నాం. 13,000 మందికి. ఇప్పటి వరకు ఎన్ని ఇళ్ళు పూర్తయినాయి? 1,679 ఇళ్ళు పూర్తి చేసినాం తల్లి. 1,679 ఇళ్ళు పూర్తి చేసినాం. స్లాబ్ వేసినేటి మీ ఇండ్లు మేము 3,909 ఇండ్లు. గోడల వరకు వచ్చిన పనులు గోడల వరకు 1,880 ఇళ్లకు గోడల వరకు వచ్చినాయి. బేసుమట్టం వేసిన ఇండ్లు 9,640 ఇండ్లు. ఇంకా మొదలు పెట్టని ఇండ్లు 4,369. ఈ 4,369లో 2,000 ఇండ్లు ఇంకా వాళ్ళు వచ్చి ఏలు గుర్తు వేయలే. వివిధ రకాల కారణాల చేత వాళ్ళదే తప్పు, ఊర్లో ఉండడమో లేకపోవడమో, మైగ్రేట్ కావడం అంటే ఒక చోటు నుంచి ఒక చోటికి పోవడమో, ఇట్లాంటి కారణాల చేత 2,000 మంది వాళ్ళు రాలే. అందువలన 1679 ఇల్లు పూర్తి చేసినాం. 3909 ఇల్లు స్లాబ్ వేసినాం. గోడల వరకు 1880 ఇల్లు కట్టినాం. బేసిమట్టం వేసిన 9640 రూపాయలు, 9640 ఇల్లు ఉన్నాయి. ఇంకొక విషయం కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది తల్లి. మీకోసమని బ్రిక్ ఇండస్ట్రీ మేమే పెట్టినాం. మీకోసమని మా కౌన్సిలర్లే ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకున్నారు. ప్రభుత్వం వైపు నుంచి కాదు, కానీ ప్రభుత్వం వేసిన బిల్లులు కొంతమంది మన అక్క చెల్లెమ్మలు వాడుకొని మాకు ఇవ్వాల్సిన డబ్బులైతే, నేను పురమాయించిన మనుషులకు ఇవ్వాల్సిన డబ్బులైతే 7 కోట్లు రావాలి తల్లి. అక్క చెల్లెమ్మల దగ్గర నుంచి మాకు రావాల్సిన డబ్బు 7 కోట్లు రావాలి. నేను చెప్తే బాలాజీ కౌన్సిలర్ కట్టినాడు, నాదెల్ల బాధ్యత బాలాజీ ఇల్లు కట్టమంటే బాలాజీ కట్టినాడు. బాలాజీకి ఇవ్వాల్సిన డబ్బు వాళ్ళ అకౌంట్లో పడితే ఇవ్వకుండా అక్క చెల్లెమ్మల యొక్క డబ్బు ఆ పిల్లోనికి రావాల్సినది దాదాపు 7 కోట్లు రావాలి. అంటే ఇటుకలకు సంబంధించి ఇటుకల బట్టీలు పెట్టివి, ఇసుక దోల్తిమి, సిమెంట్లు తెస్తిమి, ఆరంభారం పోస్తిమి, మీకోసం డబ్బులు పెట్టిమి, ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని జగనన్న ఏ బాధ్యత అప్పచెప్పి ఈ నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేర్చమని చెప్పినాడో అది ఒక యజ్ఞంలాగా భావించి దాన్ని పూర్తి చేసేంత వరకు అవిశ్రాంతంగా పనిచేస్తా ఉన్నాం. ఇంకా ముందు ముందు కూడా పనిచేస్తామని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీకు తెలియాల్సిన అవసరం ఉంది తల్లి. ఒక 10 నెల 15 రోజుల్లో ఏప్రిల్ 15వ తారీఖు నాటికి ఎన్నికలు పూర్తవుతాయి. మీరు మళ్ళీ ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది, మళ్ళీ ముఖ్యమంత్రిని ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేను మళ్ళీ మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ భుజస్కంధాల పైన ఉంది. ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ బిడ్డలాంటి రాచమల్లు రెండు చేతులెత్తి నమస్కరించి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. ఏంటి ఆ విషయం అంటే, ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి తల్లి, ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఆ ఓటు జగనన్న కోసం వేస్తా ఉన్నామా, మీ బిడ్డల భవిష్యత్తు కోసం వేస్తా ఉన్నామా? పొరపాటు పడితే మన భవిష్యత్తు ఏమైతుంది? ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరు? మాట తప్పిన ముఖ్యమంత్రి ఎవరు? పేదల కోసం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాల వెల్లువ ఎవరు? గడప గడపకు సంక్షేమ పథకాల పేరుతో మీ ఇంటికి 5, 6, 7, 4 పథకాల చొప్పున సంవత్సరానికి మినిమం అంటే 70 నుంచి లక్ష రూపాయల చొప్పున 5 సంవత్సరాలు 4-5 లక్షల రూపాయల ప్రయోజనాన్ని జగనన్న ప్రభుత్వం మీకు అందించిన మాట.